చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర పడ్డ వర్షానికి మేము వేసిన గుడిసెనైతే మొత్తం ఇరిగిపోయింది.
ఇది ఆల్రెడీ ఇరిగిందని కట్ట తెచ్చి కట్టినా.
మా దుడ్డే మొత్తం తడిసిపోయింది. మేము హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేసరికి ఇదంతా జరిగింది. ఇంకా నయ్యం మా బర్రె మీద అయితే ఏం పడలేదు.
దుడ్డం కట్టేద్దాం అనుకుంటే
ఇంకా మేము అందులో లోపల ఒక్క బర్రెనే కట్టేసినాము. ఇంకా రెండు బర్రెలను కట్టేస్తే అంత ఆగమాగం అయిపోయేది. మేము వచ్చేసరికి రాగానే అక్కడ మా బర్రె ఒర్రుతుంది, ఇదంతా ఇట్లా పడిపోయిందని భయంతో. చూడండి అసలు వర్షం కాదు ఇవాళ ఘోరంగా పడుతుంది అసలు.
కడదాం, మీరు ఉంటుంది కొన్ని రోజులు.
కింద వర్షం ఘోరంగా పడుతుంది అసలు.
అది ఆ ఇంట్లో విరిగింది అనుకో, బయటికి రాదు, దాన్ని లేప.
మేము వస్తుంటేనైతే వరంగల్లో మొత్తం చెట్లు కూడా విరిగిపడ్డాయి. కానీ ఇక్కడ మేము వచ్చి చూసేసరికి షాక్ అయిపోయినాం అసలుకి, మా గుడిసె కూలిపోవడం ఏంద్ర బాబు అని. ఇంకా నయం కొంచెమే ఒకటే కర్ర ఇరిగింది, దాన్ని రేపు సెట్ చేసుకుంటాం ఎట్లో అట్లా. కానీ ముందైతే ఆ బర్రెని తీసుకొచ్చి బయట కట్ చే బయట కట్టేయాలి.
లడ్డు ఎవరు తెచ్చిల్లే? లడ్డు ఎవరు తెచ్చిల్లు? ఇప్పుడు.